Praise the Lord. September ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి. రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. రెండు దిన వృత్తాంతములు ఇరవై అధ్యాయం పదిహేడు వాక్యము. యెహోవా సెలవిచ్చునదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. యుద్ధమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దుగాని రక్షణ యెహోవా ఆధీనము. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. వణుకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ శత్రువులు మీ నాశనాన్ని, మీ అపజయాన్ని, మీ అనారోగ్య పరిస్థితిని ఎదురుచూస్తూ ఉండొచ్చు. సర్వశక్తిమంతుడైన దేవుడు మీకు తోడుగా ఉండంగా మీ శత్రువుల ఎదుట మీరు సిగ్గుపొందరు. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. రక్షణకర్తయగు దేవుడు మీకు తోడయుండును గాక. ఈ సెప్టెంబర్ నెలంతయు దేవుని యొక్క కృపా కనికరము దీవెనలు మీకు, మీ కుటుంబానికి, మీరు చేయు పనులన్నిటిలోనూ తోడయుండును గాక. Amen. God bless you.